Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. పరుష పదజాలంతో బూతులు తిట్టి పిచ్చమ్మపై రాళ్లతో దాడి చేసి ఆసుపత్రికి పాలు చేసిన వంశీకృష్ణపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేపీఎస్ నాయకులు మాలాద్రి పోలీసులను డిమాండ్ చేశారు. పోలీస్ స్టేషన్ ఎదుట న్యాయం జరిగేంత వరకు ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు అశోక్, లక్ష్మీనారాయణ, లక్ష్మణ్, శివాజీ, రమేష్, సిఐటి ఆదిలక్ష్మి, రమణ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎనిమిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఈ దుర్మార్గమైన ఘటన జరిగి పంచాయతీ అధికారులు తెలియజేసుకొని ఎనిమిది గంటలకి పెద్దకాకాని పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇంతవరకు కేసు నమోదు చేయకపోవటం ఏమిటని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక రకంగా పిచ్చమ్మని ఆమెకి వంశీకృష్ణ చేసినటువంటి రాళ్లతో చేసిన దాడికి ఆమె కాలు దెబ్బ తగిలి నడవలేని పరిస్థితిలో ఉంటే హాస్పిటల్లో తూతూ మంత్రంగా వైద్యం చేసి మళ్ళీ రాత్రి రాత్రి పంపించటం ఇంతకన్నా సిగ్గుచేటని విషయం ఉందా? ఒక పక్క ఆడవాళ్ళు, సమాజంలో కీలకం ఉన్న ఆడవాళ్ళు, వాళ్ళని అసభ్య పదజాలంతో వంశీకృష్ణ మాట్లాడటానికి సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వంశీకృష్ణాని మీద అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. పిచ్చమ్మకి మెరుగైన వైద్యం అందించాలి. ఈరోజు రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులకి నివారణ కోసం ఏమాత్రం కూడా పరిష్కారం కావట్లేదు, కేసులు నమోదు చేయట్లేదు, కేసులు రాజీ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ రోజు ఈ యొక్క పెదకాకాని విషయంలో పంచాయతీ అధికారులతో కలిసి రిపోర్ట్ చేస్తే ఇంతవరకు కేసు నమోదు చేయలేదు కాబట్టి ముద్దాయి తరపున వచ్చి వీళ్ళు రాజీ కోసం ప్రయత్నిస్తా ఉన్నారు. అలాంటి అవకాశం ఈరోజు పోలీసులు ఇచ్చారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో జరిగే దుర్మార్గమైన దాడులు వ్యతిరేకిస్తానే ఈ పెదకాకాని జరిగినటువంటి ఈ వంశీకృష్ణ మీద తక్షణం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
Yeah.